అందరికీ నమస్కారం. మా ఊర్లో ఒక చిన్న పిలుపుకే వేల మంది వచ్చారు. కానీ నాకైతే తృప్తి లేదు. ఎందుకంటే ఈరోజు ఇట్లా చల్లగా పనుకుంటున్నాం, చల్లగా తిరుగుతున్నామంటే ఎవరి వలన? ఈ సైన్యం వల్లనే. కానీ వాళ్ళకు కనీసం ఒక నాలుగు అడుగులు నడవలేదని ఒక బాధ ఉంది. దయచేసి మీరందరూ చల్లగా ఉన్నారంటే వాళ్ళ వల్లనే. ఏమీ కొద్దిసేపు ఒక పది నిమిషాలు మీరే మొత్తం రావాల్సిన పని లేదు, కనీసం నాలుగు అడుగులు వేసింటే ఆ సైనికులు తృప్తి పడిందిరు. ఇప్పటి నుంచి కొద్దిగా దేశభక్తి కూడా నేర్చుకోండి. సైనికులు లేకపోతే మన ఉన్న దీంట్లో బ్రహ్మాండంగా పోరాడినారు కాబట్టి పాకిస్తాను భయపడింది. ఇప్పుడుండే మన సైన్యము కానీ, మన ఎయిర్ ఫోర్స్ కానీ, మన నేవీ కానీ వరల్డ్లోనే నెంబర్ వన్గా ఉంది. ఎక్కడ ఇంత కూడా డ్యామేజ్ లేకోకుండా భారతదేశాన్ని కాపాడిన సైనికులకు కనీసం మీరు ఒక్క వందనం ఇవ్వలేకపోయినారు. అది నా బాధ. ఇప్పటి నుంచి ఇట్లాంటి ఏంటో అందరూ కలుసుకొని ఉందాం. కనీసం వాళ్ళ కోసం మనం కొద్దిగా ఒక నాలుగు అడుగులు వేసింటే ఇంకా బాగుండేది. అయినా కానీ బ్రహ్మాండం కలిసి వచ్చినారు. ఎస్పెషల్లీ ఆల్ క్యాస్ట్. మేము చూస్తున్నాం ఎన్ని క్యాంపులు ఉన్నాయి, ముస్లిం క్యాంప్స్, క్రిస్టియన్స్ వచ్చారు, అందరూ వచ్చినారు. దానికైతే నేను thanks చెప్తున్నా. దయచేసి ఇటు ముందు ఇలాంటివి ఏంటివన్నా జరిగితే మటుకు మొత్తం తాడిపత్రి జనం మన రోడ్ల మీద ఉండాలి. అదొక్కటే మనం చేయగలం మన సైనికుల కోసం. రైట్ అమ్మా, thank you.